హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఆల్మోస్ట్ చాలామంది చేసేసారు, కానీ మన వీడియోలో కూడా ఈ అప్డేట్స్ క్లియర్గా ఇచ్చేద్దాం అనేసి. అది కాక సండే కదా, ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం వేరే పనుల మీద బిజీగా ఉండి తిరుగుతూ ఉన్నాను బయట. సో కాబట్టి ఈరోజు ఇంతవరకు ఒక్క వీడియో కూడా చేయలేదు. ఫస్ట్ వీడియో ఈరోజు చేయడం ఇదే. నైట్ రివ్యూ కూడా చేద్దాం. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో దాదాపుగా 40 లక్షల మంది మన ఛానల్ చూసి వెళ్ళిపోతూ ఉన్నారు సబ్స్క్రైబ్ చేయకుండానే. సో దయచేసి కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 8 ప్రస్తుతానికి లాస్ట్ వీక్ ఆ ఎగ్ టాస్క్తో జమ్మలు లేసింది అని నా ఒపీనియన్. మీకు ఎలా అనిపించిందో మీరే కామెంట్ చేయాలా. యాక్చువల్గా ఫస్ట్ వీక్ నుంచి కొంచెం అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అంటున్నారు, లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్ అన్నారు, ఏమీ లేదు ఎంటర్టైనరు. బేబక్కని తీసుకొస్తే బేబక్క వాళ్ళు ఏమి 0%, 0.1% కూడా ఆవిడ ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నం చేసింది లేదు, అసలు లేదు ఆవిడ దగ్గర ఆ స్కిల్లే లేదన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఆవిడని రాంగ్ సెలక్షన్ అయితే అనిపించింది నాకైతే, జెన్యూన్ రాంగ్ సెలక్షన్ జరిగింది ఆవిడ విషయంలో. ఆవిడ మనిషి మంచి వాళ్ళే అంతా ఓకే, కానీ సెలక్షన్లో ఆవిడని ఎంటర్టైనర్గా ఎలా అనిపించిందో వాళ్ళకి అర్థం కాలే నాకు. ఎక్కడ నాకు ఎంటర్టైన్మెంట్ అయితే కనిపించలేదు. దానివల్ల నాకు ఆ వీక్తో నాకు ఏమనిపించింది అంటే లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్ అనేది వెళ్ళిపోయింది. కానీ ఇండైరెక్ట్ ఎంటర్టైన్మెంట్ మణికంఠ కొన్నిట్లు ఇచ్చాడు, ఆ ట్రోల్ మెటీరియల్ వాళ్ళు ఇచ్చాడు, కానీ అది ఎంటర్టైన్మెంట్ కాదు. అతను స్వతహాగా ఎంటర్టైన్ చేయాలని చూడలేదు, అతను ఎమోషనల్ అవుతున్నాడు. చాలా వరకు అది ఎంటర్టైనింగ్ అనిపించింది జనాలకి. ఏంటిది ఇలా విగ్ తీసేయడం ఇవన్నీ ఎంటర్టైన్గా ఫీల్ అయ్యారు. అంతేగాని లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్కి ప్రాపర్గా జస్టిఫికేషన్ జరగలేదు సీజన్లో. దాంతోపాటుగా contestants ఒక్కరు కూడా తెలిసిన వాళ్ళు లేరు. ఏంద్రా స్వామి, ఒక్కరు కూడా నోన్ పర్సనాలిటీ లేరు. బాగా హై ప్రొఫైల్ ఉండే పర్సనాలిటీ కానీ ఫస్ట్ నుంచి లేరు. ఒక 2-3 మెంబర్స్ ఉన్నారు, అది కూడా సీరియల్ మెంబర్స్ అవడం, అది కూడా వాళ్ళు తెలుగు వాళ్ళు కాకపోవడం, దానివల్ల ఓన్ చేసుకునే ఫీలింగ్ ఓన్ చేసుకోలేకపోయాం, జెన్యున్గా చెప్తున్నాను. కాబట్టి చాలామందికి అనిపిస్తుంది ఇప్పటికీ ఏంట్రా ఈ సీజన్ ఇలా పోతుందని. యాక్చువల్గా ప్లానింగ్ ఏంటంటే ఈ సీజన్లో లాస్ట్ సీజన్ లాగే 2.0 జరిగింది చూసారా, అదేవిధంగా 5 వారాల తర్వాత బిగ్ బాస్ సీజన్ 8 2.0 జరగబోతుంది. ఆ రోజు contestants ఎవరైతే హౌస్లోకి వెళ్తున్నారో ఆ హౌస్లోకి వెళ్ళే వాళ్ళు కూడా ఎవరంటే సీజన్ అంతకుముందు సీజన్స్లో లోపలికి వెళ్ళి ఆడి ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, విన్నర్స్ కాకుండా ఉండేవాళ్ళు, వాళ్ళలో నుంచి కొంతమంది ఈ సీజన్లో లోపలికి వెళ్ళబోతున్నారు. ఎక్స్ contestants వైల్డ్ కార్డ్స్గా వెళ్ళబోతున్నారు. మామూలుగా ఉండదు ఈ సీజన్. ఎందుకే చెప్తానండి, ఈ సీజన్లో ప్లాన్ ఏంటి, యాక్చువల్గా బిగ్ బాస్ స్టార్ట్ చేసిన ప్లాను క్లాన్స్, 3 క్లాన్స్ని చేశాడు, తర్వాత 2 క్లాన్స్ చేశాడు, ఇప్పుడు ఒక క్లానే ఉంది. నాకు తెలిసి ఈ వీక్లో ఏమన్నా క్లాన్ <coughs> బిల్డ్ చేసి చీఫ్ ఎవరైనా అవుతారేమో, అలా 2 క్లాన్స్ అవుతాయని నేను అనుకుంటున్నాను.
రాను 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 ఆ 2 క్లాన్స్ అవ్వచ్చు, లేదా ఇప్పుడు ఉండే క్లాన్ ఏదైతే ఉందో అది సింగిల్ క్లాన్గా నిఖిల్ క్లాన్తోనే ఒక్కొక్కరు ఒక్కొక్క క్లాన్ మెంబర్ అవుతారు, చీఫ్ అవుతారని అట్లా ఈ 2 వీక్స్ కంటిన్యూ కూడా చేయొచ్చు. ఆప్షన్స్ ఉన్నాయి. అలా చేసుకుంటూ వెళ్తే, లేదా ఈ వీక్ చీఫ్ అయితే వేరే పర్సన్ 2 క్లాన్ లాగా విడివిడిగా చేసుకుంటూ వెళ్తే, ఎందుకంటే అక్కడ హౌస్లో ఎంతమంది ఉన్నారు, 10 మంది ఉన్నారు. 10 మంది అంటే 5 మంది 5 మంది 2 క్లాన్స్ చేయొచ్చు మేబీ. లేదా ఆ 10 మందికి ఆ 9 మందికి ఒకే లీడర్ 10వ పర్సన్ నిఖిల్గా ఉండి అలా కంటిన్యూ చేయొచ్చు. నెక్స్ట్ వీక్ కూడా చీఫ్ అవ్వచ్చు. 2 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ జరిగిన తర్వాత 5th week అయిపోయే టైంకి ఇక్కడ 2 పాసిబిలిటీస్ ప్రతి దాంట్లో. మెయిన్ పాసిబిలిటీ ఏం జరగద్దో కూడా చెప్తాను, ఎవరెవరు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వస్తారని చెప్తాను, అన్ని పాసిబిలిటీస్ చెప్తాను, ట్విస్ట్లు ఏముండొచ్చు ఏంటి అనేది. సో వైల్డ్ కార్డ్స్ 6 మెంబర్స్ వచ్చే పని అయితే ఇప్పటి వరకు వస్తున్న నేమ్స్ అయితే 6 మంది నేమ్స్ వస్తున్నాయి. నార్మల్గా 8 మెంబర్స్ వస్తే ప్రాపర్గా సెట్ అవుద్ది, నేను చెప్పేదాన్ని బట్టి చెప్తాను. ఇప్పుడు హౌస్లో 10 మంది ఉన్నారు. ఈ వీకు డబుల్ ఎలిమినేషన్ జరిగితే ఛాన్సెస్ are very high. అది కూడా ఎక్కువ ఛాన్సెస్ ఎవరెవరు పోయే అవకాశం ఉంది, ఆదిత్య గారు నైనిక, ఆదిత్య గారు నైనిక వెళ్ళిపోయే ఛాన్సెస్ are very high. లేదంటే పృథ్వీ నైనిక, ఇట్లా ఈ బ్యాచ్లో ఎవరో ఒకరు వెళ్ళిపోయే chances are very high. Double elimination జరిగే అవకాశం ఉంది. ఈ వీక్ కానీ జరగకుండా ఉంటే ఈ వీక్ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆదిత్య పృథ్వీ ఉన్నారనుకోండి, పృథ్వీని సేవ్ చేయాలనుకోండి ఈ వీక్ సింగిల్ నామినేషన్ పెట్టచ్చు, నెక్స్ట్ వీక్ డబుల్ పెట్టేయచ్చు, ఇద్దరు అమ్మాయిలు లేపేయచ్చు, వాళ్ళ ఇష్టం. అది వాళ్ళ చేతిలో ఉంటుంది, అది ఏమి మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే ఈ వీక్ పర్టికులర్ వీక్లో ఇష్టం ఉందంటే ఇష్టం వచ్చినట్టు చేయరు, లీస్ట్లో ఉన్న వాళ్ళని లేపేస్తారు. కానీ ఈ వీక్ ఒకరిని వేయాలా నెక్స్ట్ వీక్ ఇద్దరిని వేయాలనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. ఈ వీక్ ఒకరిని నెక్స్ట్ వీక్ ఇద్దరిని లేపేస్తే 1 2 3 అవుతారు. ముగ్గురు పోతే అక్కడ 7 మంది మిగులుతారు, 7 మెంబర్స్ మిగులుతారు. ఇప్పుడు 10 మంది ఉన్నారు కాబట్టి 10 మందిలో 11 మంది <coughs> ఉన్నారు కదా, ఒకరు ఇద్దరు పోతే 8 మంది మిగులుతారు, 8 మెంబర్స్ మిగులుతారు. 8 మెంబర్స్ మిగలడం వల్ల వచ్చే వాళ్ళు కూడా 8 మెంబర్స్ అయితే 8 మెంబర్స్ ఒక క్లాను, ఇంకొక 8 మెంబర్స్ ఇంకో క్లాన్గా చేసి 2 క్లాన్స్ లాగా నడిపిస్తారు. అది కూడా ఎలా, ఎక్స్ contestants అందరూ కలిపి ఒక క్లాను, ఓల్డ్ ఇప్పుడు ప్రజెంట్ contestants అందరూ కలిసి ఒక క్లాను. సో రాగానే వాళ్ళకి వాళ్ళని డిసైడ్ చేసుకోమని ఎక్స్ contestants 8 మందిని మీ క్లాన్కి చీఫ్ ఎవరు, లేదా ఉత్తరావు టాస్క్ బంతాటో గింతాటో ఏదో చిన్న చిన్న టాస్క్లు పెడతారు స్టార్టింగ్లో పెట్టి, వీళ్ళకి కూడా అలాంటి టాస్క్లే కదా, అలాంటిది పెట్టి వాళ్ళు ఒక చీఫ్ని సెలెక్ట్ చేసుకుని ఆ చీఫ్ ఇక్కడ ఒక చీఫ్ వర్సెస్ ఓల్డ్ న్యూ వీళ్ళిద్దరి మధ్య పోటీలు పెడుతూ పోయే అవకాశం ఉంది సీజన్ మొత్తం. ఇది ఒకటి. 6 మెంబర్స్ పేర్లు వచ్చాయి కదా, 6 మెంబర్స్ జరగాలి అంటే, ఒకవేళ 6 మెంబర్స్ జరగాలంటే ఈ week double elimination, next week double elimination జరిగితే 6 మంది ఉంటారు హౌస్లో. అలా ఏమన్నా జరిగే అవకాశం ఉందా? లేదా ఈ వీక్ ఒకరు నెక్స్ట్ వీక్ ఒకరు చేస్తే 8 మంది ఉంటారు, ఈ వీక్ ఇద్దరు నెక్స్ట్ వీక్ ఒకరు చేస్తే 7 మంది ఉంటారు. అప్పుడు 7 మంది ఎక్స్ contestants తెచ్చే అవకాశం ఉంది. 6, 7, 8 ఈ మూడిట్లో ఏదో ఒక ఫెయిర్ అయితే ఓకే అవుద్ది. 6 మంది కానీ 7 మంది కానీ 8 మంది కానీ ఎక్స్ contestants వస్తారు. ఇది మీరు గమనిస్తే 8 మెంబర్స్ కానీ వచ్చారనుకోండి, ఈ సీజన్ మొత్తం మీద ఎంతమంది వచ్చినట్టు, 22 మంది వచ్చినట్టు. అప్పుడు 22 మంది వచ్చారంటే లాస్ట్ వీక్లో 5 మంది కానీ 6 మంది వేసుకున్నా కూడా 6 14 వారాలు 14 20 2 డబుల్ ఎలిమినేషన్ జరగాలి ఈ సీజన్ మొత్తం మీద. అది పాసిబిలిటీ ఉంది, అదేం పెద్ద విషయం కూడా కాదు, ఈజీగా జరిగిపోద్ది. ఇప్పుడు చూద్దాం, ఎక్స్ contestants వస్తే వాళ్ళకి వీళ్ళకి పోటీ, జనాలు ఎవరికి ఎక్కువ ఫేవరబుల్గా ఉండే అవకాశం ఉందనేది మాట్లాడదాం. ఇప్పుడు ఎక్స్ contestants రాగానే ఏం జరుగుద్ది, వీళ్ళ మీద కొంత సింపతి యాంగిల్ ఉంటుంది జనాలకి. ఎవరు స్టార్టింగ్ నుంచి ఉన్నారు కదా, కష్టపడి ఆడుతున్నారు కదా అనేది మనకు ఖచ్చితంగా అదే ఉంటుంది. ఎక్స్ contestants రాగానే వాళ్ళకి అలవాటు పడిపోయి, ఎందుకంటే వాళ్ళకి ఫ్యాన్ బేస్ ఉంది, ఎందుకంటే అంతకుముందు సీజన్స్లో బాగా ఆడిన వాళ్ళని తీసుకొని వస్తారు కాబట్టి, కొంచెం ఫాలోయింగ్ ఉన్న వాళ్ళని తీసుకొని వస్తారు కాబట్టి, వాళ్ళకి ఫ్యాన్ బేస్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, వాళ్ళ యూట్యూబ్ ఫాలోవర్స్ కూడా తెలియకుండా అయ్యో వీళ్ళు ఫస్ట్ నుంచి ఆడుతున్నారు 5 వారాల నుంచి, వీళ్ళు 6వ వారం రాగానే అన్ఫేర్గా ఉంటుందని అనుకుంటారు. కానీ వాళ్ళలో ఎవరైనా బీభత్సంగా పర్ఫార్మెన్స్ చేస్తే అది ఈ సీజన్లోనే పాసిబిలిటీ ఉంది. ఎక్స్ contestants వెళ్ళినా వాళ్ళకి పాజిటివిటీ వచ్చి వాళ్ళల్లో కూడా ఒకరు విన్నర్ అయ్యే ఛాన్స్ ఈ సీజన్కు ఉంది. ఎందుకంటే ఈ సీజన్ సప్పగా ఎవరికి కనెక్ట్ అవ్వాలరా అనేది ఇప్పటికీ క్లారిటీ రావట్లేదు. ఎవరో ఒకరిద్దరికి తప్పించి మిగతా వాళ్ళు ఎవరికి వీళ్ళని విన్నర్ చేద్దాం, వీళ్ళు నాకు భలే నచ్చింది అన్న ఫీలింగ్ ఎవరికి రావట్లేదు. కాబట్టి ఈ సీజన్ మేబీ పాసిబిలిటీ ఉంది, ఎక్స్ కంటెస్టెంట్స్కి బీభత్సంగా అడిక్ట్ అయ్యే పాసిబిలిటీ ఉంది ఒకరిద్దరికి. ఎందుకు వాళ్ళు భయంకరంగా ఆడి వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ డిఫరెంట్గా అనిపిస్తే ఎలా కూడా చెప్తాను. ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి మాట్లాడుకుందాం. ఎవరు ఎంటర్ అవుతారో వాళ్ళు అంతకుముందు ఏంటి, ఇప్పుడు ఎలా ఉండొచ్చు వాళ్ళ ఆట తీరు అనేది, వాళ్ళు సెలక్షన్ ఎలా ఉంటుంది తెలుసా? నాకు తెలిసిన సెలక్షన్ చెప్తాను. ఇప్పుడు ఎక్స్ contestants వచ్చే వాళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను అంటే, అట్లీస్ట్ ఒకరిద్దరినైనా, ఇద్దరు ముగ్గురినైనా ఇప్పుడు ఆల్రెడీ హౌస్లో ఉండే వాళ్ళలో అంతకుముందు షోలలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా రియల్ లైఫ్లో ఏదో ఒక కొంచెం వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉన్న contestants కూడా ఉండుండొచ్చు. అవి మనకు తెలియకపోవచ్చు ఇష్యూలు, వాళ్ళకి తెలుస్తాయి ఈజీగా. వాళ్ళ ఇండస్ట్రీలో ఎవరెవరికి ఏం పడట్లేదు, ఎవరెవరికి ఏమైనా ట్రాక్లు ఉన్నాయా, ఎవరెవరికి లవ్ అఫేర్లు ఉన్నాయి, ఎవరెవరు ఫ్రెండ్లీ బాండింగ్ ఉంది, ఎవరెవరు ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇవన్నీ చూసుకుంటారు. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళకి ఎక్స్ కంటెస్టెంట్స్లో ఎవరో ఒకరు ఫ్రెండ్ ఉండే వాళ్ళు కూడా ఒకరిద్దరు వస్తారు. అప్పుడేమవుద్దంటే వీళ్ళకి వాళ్ళకి ఆ బాండింగ్ కుదరడము, ఆపోజిట్ క్లాన్లో ఉన్నప్పటికీ ఇవన్నీ కొంచెం బాగుంటాయి, ఇంట్రెస్టింగ్ ఉంటాయి. దాంతోపాటు వీళ్ళకి వాళ్ళకి బయట పడిన వాళ్ళు కూడా తీసుకొస్తారు, అలా సెలక్షన్ అవుద్ది. దాంతోపాటుగా వచ్చే ఎక్స్ కంటెస్టెంట్స్లో కూడా బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ గొడవలు రావాలి, క్లాన్ టు క్లాన్ గొడవలు. 8 మంది వస్తే 8 మందిలో ఇద్దరు ముగ్గురు ఒక బ్యాచ్ అయిపోయి దాంట్లో 5 మంది విడివిడి వాళ్ళు అయిపోయి అప్పుడు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అలా క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఈ సీజన్లో ఎక్స్ కంటెస్టెంట్స్లో ఎంట్రీ ఇవ్వబోయే వాళ్ళు అవినాష్ ఒకరు. అవినాష్ గురించి అందరికీ తెలిసిందే. నేను పర్సనల్గా అవినాష్ని కొన్ని షోలలో చూసాను. Too much entertainer, very good entertainer. అంటే నార్మల్గా మాట్లాడిన కామెడీ చేస్తాడు. ఆ కామెడీ చేసే వాళ్ళలో నాకు అవినాష్ అంటే ఎంటర్టైనర్స్లో కొంచెం స్పెషల్గా ఎందుకు చూస్తానంటే, చాలామంది ఎలా ఉంటారంటే వాళ్ళు కామెడీ చేస్తారు, అవతల కామెడీ చేస్తే కొంచెం ఫీల్ అవుతారు. అవినాష్ నోటి మీదే ఎంత కామెడీ చేసినా, ఎంత వల్గర్గా మాట్లాడినా కామెడీ సెన్స్తో అవినాష్ తీసేసుకుంటాడు. షోలలో కూడా ఎవడెవడో అంటే అసలు సంబంధం లేకుండా ఫస్ట్ టైం షోకి వచ్చినోడు అవినాష్ మీద కామెడీ చేసినా అవినాష్ కూడా సంబంధం లేకుండా కామెడీ చేస్తానే ఉంటాడు. తీసుకునే ఉంటుంది, ర్యాపో ఇచ్చేస్తాడు వెంటనే ఏమైనా చేసుకొని. వాటి వల్ల అవినాష్ ఏది చేసినా వర్కౌట్ అవుతుంది. సీజన్ 4లో నాకు తెలిసి సెకండ్ వీక్ వచ్చాడు. సెకండ్ వీక్ కూడా నాకు తెలిసి గురువారమో బుధవారం అట్లా వచ్చాడు, మధ్యలో వచ్చాడు, థర్డ్ డేనే అట్లా వచ్చి జోకర్ వేషంలో వచ్చి మనకి ప్రోమో కూడా బీభత్సంగా ఏవి కూడా హైలైట్గా ఉండింది, జోకర్ గెటప్ వేసుకుని ఏవి. సో అతను 11వ రోజు 8వ రోజు వచ్చాడు. నాకు తెలిసి శనివారమే ఎంట్రీ ఇచ్చినట్టు నాకు సార్తో పాటు మాట్లాడే 11వ రోజు 12వ రోజు అతను వచ్చాడు. వచ్చి 14వ వీక్ వెళ్ళిపోయాడు. అతను వచ్చినప్పటి నుంచి వెళ్ళేంత వరకు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్, దాంతోపాటు టాస్క్లో బాగానే అండు, ఆర్గ్యుమెంట్స్లో ఫైర్ ఉంది, కొన్ని కొన్ని రిలేషన్స్ బాగానే ఉన్నాయి. హర్యానాతో అతనికి క్లోజ్ ఫ్రెండ్షిప్ అయింది. ఆ తర్వాత వీళ్ళిద్దరు కలిసి చాలా షోల్లో చేశారు. వీటన్నిటి వల్ల అవినాష్ని రిపీటెడ్గా ఎందుకు తీసుకొని వస్తారంటే ఆ ఛానల్లో అవినాష్ని ప్రతి ప్రోగ్రాంలో ఎప్పుడైనా కొంచెం డల్గా ఉన్న ప్రతిసారి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అయినా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా వైల్డ్ కార్డ్గా తేవడం, కొన్ని రోజులు ఉంచేసుకోవడం, ఊరికే just sake of comedy, comedy కోసమే తీసుకునేవాళ్ళు. అది నాకు తెలుసు కాబట్టి ఇంటర్నల్గా. దాంతోపాటుగా డ్యాన్స్ షోలు కూడా తీసుకున్నారు, 2-3 షోలకి వైల్డ్ కార్డులు కూడా తీసుకున్నారు. ప్లస్ వేరే షోలు ఉన్నాయి, పరివార్ షోల్లో కంటిన్యూస్గా ప్రతి ఎపిసోడ్లో తీసుకుంటారు, ఎంటర్టైన్ చేస్తారు కాబట్టి ఇతను వచ్చే అవకాశం కూడా ఉంది. 100% అక్టోబర్ 5 రాబోతున్నారు. 5 వారాల తర్వాత వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి. దాంట్లో అవినాష్ ఎంట్రీ ఇస్తున్నాడు. అవినాష్ వస్తే అందరితో బీభత్సమైన కామెడీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటుగా వీళ్ళు అక్కడ లోపల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీరియల్ బ్యాచ్ అందరికీ అవినాష్ తెలుసు. ఒక మణికంఠకి అవినాష్కి కొంచెం రిలేషన్ లేకపోవచ్చు, ఒక నబీల్కి అవినాష్కి లేకపోవచ్చు, కానీ మిగతా లోపల ఉన్న అందరితో సోనియాకి కూడా లేకపోవచ్చు, మిగతా అందరితో అవినాష్ బాగా క్లోజ్. పక్కన పెడదాం. తర్వాత రోహిణి గారు వస్తున్నారు. రోహిణి గారు సీజన్ 3లో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి 4th week eliminate అయిపోయారు. 4th week I think 4th వీక్లే, 4th week eliminate అయిపోయారు. యాక్చువల్గా ఆవిడ బయటకు వచ్చిన తర్వాత నేను కొన్ని ఇంటర్వ్యూస్ చూశాను అనమాట. నేను చాలా ఎంటర్టైన్ చేశాను, అసలు భలే కామెడీలు చేశాను, కానీ నా ఏమీ పెద్దగా టెలికాస్ట్ కాలేదు అనేది బయట ఇంటర్వ్యూస్లో చెప్పిన మాట ఆవిడ. కానీ ఈ సీజన్లో వెళ్ళిన తర్వాత ఆవిడ ఎంటర్టైన్ చేసి అది టెలికాస్ట్ అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే అంతకుముందు ఆవిడకి అంత లైమ్ లైట్లో లేరు, బిగ్ బాస్కి వెళ్ళి లైమ్ లైట్లోకి వద్దామన్న సెన్స్లో వెళ్ళారు. కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆవిడ కెరియర్ గ్రాఫ్ జుమ్ము లేసింది. జబర్దస్తులు చేశారు, ఆ తర్వాత పెద్ద పెద్ద షోలు చేశారు, ఇప్పుడైతే సినిమాలు చేస్తుంది, వెబ్ సిరీస్లు చేస్తుంది, ప్లస్ ఇప్పుడు ఏదైతే బిగ్ బాస్ షో వస్తుందో అదే ఛానల్లో చాలా ప్రోగ్రామ్స్ చేస్తుంది. దీనివల్ల ఆవిడ లైమ్ లైట్లో గట్టిగా వచ్చేసారు. ఆవిడని అందరూ ఇష్టపడుతున్నారు, అందరూ గుర్తుపడుతున్నారు. ఇప్పుడు ఆ ఫేమ్ వచ్చేసింది, గట్టి ఫేమ్. దానివల్ల ఇప్పుడు వెళ్తే ఆవిడ యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతకుముందు తీసుకున్న స్టార్టింగ్లో వైల్డ్ కార్డ్కి తీసుకున్నారంటే కొంత ఫేమ్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు. ఆ స్టేజ్కి వచ్చారు ఆవిడ, రోహిణి గారు ఆ స్టేజ్కి వచ్చారు కాబట్టి ఇప్పుడు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఏది మాట్లాడినా ఆ కామెడీ వర్కౌట్ అయితే ఆవిడ టెలికాస్ట్ చేయడానికి చూస్తారు. అంతకుముందు ఏంటంటే ఎవరో తెలియదు కదా అని సెన్స్లో కట్ చేసి ఉండొచ్చు, ఇంకా అంతకంటే పాపులర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని వేసి ఉండొచ్చు కూడా ఆ 1 అవర్ ఫుటేజ్లో స్టార్టింగ్లో 18 మెంబర్స్ పోయినప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఈవిడ ఫుటేజ్ గట్టిగా వస్తుంది, దాంతోపాటు చాలా ఫన్ జనరేట్ చేస్తుంది. ఆవిడ వర్కౌట్ చేసే అవకాశం ఉంది, ఈవిడ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నా. కానీ టాస్క్లు ఎంతవరకు ఆడతారో ఏంటని తెలీదు. ఇది ఒక్కటి నాకు డౌట్ ఏంటంటే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్ అన్నారు కాబట్టి ఏమైనా అందరూ కమెడియన్స్ తెస్తున్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. ఆల్మోస్ట్ అందరూ కమెడియన్స్, ఎక్స్ contestants వెళ్ళేవాళ్ళు. అది ఎందుకనేది నాకు అర్థం కాలే. వాళ్ళ నుంచి అంటే మేబీ ఇప్పుడైతే హౌస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే గెలవాలని బిగ్ బాస్ టీం అనుకుంటున్నా అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఓవర్ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని ఎవరిని టచ్ చేయట్లా. యాజ్ ఆఫ్ నో మనం విన్న పేర్లు అయితే ఓవర్ స్ట్రాంగ్ contestants కాదు, వీళ్ళు వెళ్ళి ఎంటర్టైన్ చేస్తారనే contestants కానీ వీళ్ళు వెళ్ళి కప్పు కొడతారనే contestants ఒకరిద్దరు తప్ప ఇంకెవరు లేరు నాకైతే కనిపిస్తుంది. అందరూ ఎంటర్టైన్ చేస్తారు ఖచ్చితంగా. రోహిణి గారు వెళ్తున్నారు. నెక్స్ట్ కంటెస్టెంట్ నెంబర్ 3 హరితేజ గారు. హరితేజ గారు సీజన్ 1లో ఎన్టీఆర్ గారి హోస్టింగ్లో అదరగొట్టారు. ఆ సీజన్ మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే చూసి ఉండరు. నేను ఫస్ట్ సీజన్ నుంచి చూస్తున్నా కాబట్టి 70 days మాత్రం జరిగింది ఆ సీజన్, 10 వారాలు మాత్రం జరిగింది. అది కూడా అక్కడ ఎవరో మణిపూర్లోనే మనాలేబా, దాని పేరు గుర్తురావట్లేదు, సడన్గా పోయింది అది. అక్కడ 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 సెట్ వేశారు, దూరంగా సెట్ వేశారు, ఒక్క లీక్ వచ్చేది లేదు, ఎవరు ఎలిమినేట్ అవుతారో ఎవరు ఉన్నారు ఎవరికి తెలిసేలేదు. షో వచ్చినప్పుడు చూడడం, కాము పడుకోవడం, సోషల్ మీడియా లేదు, ఏమి లేదు అప్పట్లో. దానివల్ల అక్కడ అదే మన శివబాలాజీ గారు వాటర్ విషయంలో ఫైర్ అయ్యారు చూసారా, కొండ ప్రాంతంలో పెట్టారు, లీక్లు అవ్వకూడదు ఏది అవ్వకూడదని. దానివల్ల అక్కడ ఆ వాటర్ మడ్ వాటర్ వచ్చేదంట, మట్టి నీళ్ళు నిజంగానే వచ్చేదంట. వాళ్ళ contestants కూడా నాకు కొంతమంది చెప్పారు అనమాట. దాంట్లో భలే సఫర్ అయ్యాలంట, అప్పుడు ఫిల్టర్ చేసి పంపిస్తున్నా కూడా వచ్చాయంట. ఒక్కొక్క రోజు బేవసాన్ని సీరియస్ అయ్యి చాలాసార్లు సీరియస్ అయ్యారంట శివబాలాజీ గారు. ఆ సీజన్ మీకు గుర్తే ఉంటుందిగా. ఆ సీజన్లో టాప్ 3 వచ్చారు ఆవిడ హరితేజ గారు. టాప్ 3తో పాటు ఆవిడ ఆర్గ్యుమెంట్స్లో కానీ, ఆట ఆడిన విధానంలో కానీ, ఎంటర్టైనింగ్ చేసిన విధానంలో కానీ 2 కూడా అంతే. ఆదర్శ గారు సెకండ్ వచ్చారు, ఫస్ట్ శివబాలాజీ గారు వచ్చారు. సూపర్ హిట్ సీజన్ అది. ఎన్టీఆర్ హోస్టింగు, ఎన్టీఆర్ గారు వచ్చి బిర్యానీ వండడం, ఒక టైంలో వచ్చి లోపలికి వచ్చి ఆయనే కుకింగ్ చేసి అందరికీ పెట్టిపోవడం, వాళ్ళతో పాటు కూర్చొని తినిపోవడం, అది నెక్స్ట్ లెవెల్లే ఆ సీజన్, మామూలు అరాచకం కాదు. సో ఆ సీజన్ నుంచి టాప్ 3 కంటెస్టెంట్ రాబోతున్నారు. ఈవిడ ఒకసారి పర్సనల్గా ఎప్పుడో కలిసినప్పుడు మా వైఫ్ మాట్లాడడం నేను మాట్లాడాలి. యాక్చువల్లీ ఏం జరిగిందంటే మంత్రి సత్యనారాయణ ఆశ్రమానికి పోయాము. అప్పుడు ఆవిడ యోగాలు చేసుకున్నానికి సెలబ్రిటీ గెస్ట్ లాగా వచ్చారు. ఆవిడ మాతో పాటే 15 రోజులు ఉన్నారు. ఆవిడ పెద్ద సెలబ్రిటీ కదా అప్పుడు అనేసి మేము ఎవరు మాట్లాడలేదు. మా వైఫ్ ఒక రోజు మాట్లాడితే ఆవిడ మాట్లాడారు. సో అదే ఫస్ట్ టైం చూడడం ఆవిడ నేను. సో ఆవిడ రాబోతున్నారు. ఆవిడ సింగర్ కూడా. ఆవిడది మీకు గుర్తుందో లేదో, ఒక ఇదేదో ఉంటుంది చూసారా, బుర్రకథ చెప్పేది, తందాన తాన తన ఆ బుర్రకథ ఏదో ఒకటి ఉంది, అది నాకు గుర్తు రావట్లేదు, సడన్గా చూసుకొని వచ్చి ఉండాల్సింది నేను. ఆ బుర్రకథ హైలైట్ అయినప్పట్లో టీవీలో టెలికాస్ట్ అయింది. ఒక రోజు ఒక 7-8 నిమిషాలు ఆవిడది ఒక ఎపిసోడ్ మొత్తం అదే ఉంది, ఫుల్ కామెడీతో. ఆవిడ బుర్రకథ బాగా చెప్తారు, ఆవిడ అదే బాగా పాడతారు, సింగర్ కూడా, దాంతోపాటుగా మంచి డాన్సర్ కూడా, ఆవిడ డాన్సర్ కూడా అనుకుంటా. సో అన్ని రకాల ఇది ఉంది, ఎలిమెంట్స్ ఉన్నాయి ఆవిడలో. ఆవిడ కూడా ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తారు. ఈవిడ కూడా ఎంటర్టైనర్ అనుకోవాలి, మరి ఏమో ఎంటర్టైనర్స్ చేస్తారు ఈవిడ ఒకరు. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చి గౌతమ్, డాక్టర్ గౌతమ్ కృష్ణ సోలో సినిమా చేస్తున్నాడు. దాంట్లో solo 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 ఆ పాట మన సందీప్ మాస్టర్ కొరియోగ్రఫీలో ఆ సాంగ్ రిలీజ్ అయింది. సోలో సినిమా టీజర్ కూడా రిలీజ్ అయింది అనుకుంటా. మనోడి సినిమా రిలీజ్కి రెడీగా ఉందన్నారు. సో దానికి పబ్లిసిటీ అవుద్దని కూడా అతను యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు. ఎవరు యాక్సెప్ట్ చేయకుండా ఉంటారు బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత అతను వెళ్తున్నాడు. సో ఇతను నేను ఈగర్లీ వాచ్ చేస్తున్నా అతను చూడడం కోసం. ఎందుకంటే మనోడు సీజన్ 7లో అంత బజ్ క్రియేట్ అవ్వడానికి మనోడు వైల్డ్ కార్డ్ మనోడు సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి సీక్రెట్ రూమ్ నుంచి వచ్చిన తర్వాత మనోడు క్రియేట్ చేసిన ఆ సెన్సేషన్, ఆ ఎపిసోడ్ మాత్రం ఎవడో అరాచకం, ఎవరు మర్చిపోలేరు. అశ్వత్థామ 2.0 రాననుకున్నారా రాలేననుకున్నారా, కత్తితో పొడిచి చంపేశారు కదా అనేసి డైలాగులు చెప్పుకుంటా అది గారు పేపర్లో చదువుకున్నట్టు అక్కడ ఇది ప్రాక్టీస్ చేసి వచ్చాడు రూలు. అది మామూలు పని జనరేట్ చేయలేదు. సో ఇప్పుడు తలుచుకునే కూడా నిద్ర వస్తుంది, నిద్ర కాదు నవ్వు వస్తుంది. ఆ సూట్కి ఆ నడిచి వచ్చే విధానానికి దబా దబా చెప్పుకొని రావడం, అక్కడ ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళందరూ వెన్నుపోటు పొడిచి ఏదో వీళ్ళందరూ ఆస్తుల విషయంలో ద్రోహం చేసినట్టు నడుచుకుంటూ ఇలా ముందు నడుచుకుంటూ వచ్చి ఒక్కొక్కరి మీద పంచులేసి ఆ తర్వాత మామూలు పని జనరేట్ కాల అతని బిహేవియర్, అతని ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ. సో ట్రోల్ మెటీరియల్ అయ్యాడు. కానీ టాస్కుల పరంగా బాగా ఆడాడు, కొన్ని కొన్ని ఆర్గ్యుమెంట్స్ బాగున్నాయి, అంతా ఓకే. శివాజీ గారితో మాట్లాడేటప్పుడు తేలిపోయాడు, అది పక్కన పెడితే అతనైతే ఇంపాక్ట్ గట్టి క్రియేట్ చేశాడు. అదే ఇంపాక్ట్ ఇప్పుడు చెప్పిన నలుగురిలో నా ఫోర్త్ పర్సన్ కదా, ఇతను క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ ఎవరు క్రియేట్ చేయలేరు ఈ సీజన్లో కూడా. There is no doubt. చూడండి బజ్ మామూలు క్రియేట్ చేయడు. సో ఇతను ఎంటర్ అవబోతున్నాడు సీజన్ 8లో, చాలా బాగుండబోతుంది. నేను ఈగర్లీ వెయిట్ చేస్తుంది ప్రస్తుతానికైతే గౌతమ్ కృష్ణ కోసం. Gautam Krishna fourth contestant. Fifth contestant వచ్చేసరికి నైని పావని. నైని పావని అందరికీ తెలిసిందే, సీజన్ 7లో ఆవిడ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా 2.0లో బోలే గారు వీళ్ళందరూ కలిసి వచ్చారు. వస్తే ఈవిడ ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోయారు. ఎవరు ఊహించాలి ఆవిడకి. అప్పటికే 6-7 lakhs Instagram followers ఉన్నారు. డస్కీ వాయిస్, అస్కీ వాయిస్ డస్కీ స్కిన్ అనొచ్చా ఏమో, అస్కీ వాయిస్ డస్కీ స్కిన్తో నైని పావని ఎంటర్ అవగానే బాగా ఆడుతుంది, నామినేషన్లో బాగా మాట్లాడుతుంది, టాస్క్లో ఒక టాస్క్లో గుద్దుకొని అందరూ బాల్ తీసుకున్నారు బాలేనా, ఆ టాస్క్లో బాగా పర్ఫామ్ చేసింది, అయినా కూడా ఎలిమినేట్ అయిపోయింది. అందరూ షాక్, ఎట్లా ఈ పిల్ల ఎలిమినేట్ అయిపోయింది. సో ఆ కంటెస్టెంట్కి అవకాశం రావాలని అప్పట్లోనే చాలామంది ట్వీట్లు చేశారు, మళ్ళీ కూడా రీఎంట్రీ ఇవ్వాలి, ఇచ్చిందే రీఎంట్రీ, ఇచ్చిందే వైల్డ్ కార్డ్ ఎంట్రీ, మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీకి రీఎంట్రీ కావాలని అప్పట్లో చాలామంది ట్వీట్లు కూడా చేశారు. కానీ అది వర్కౌట్ కాలేదు. ఈ సీన్లో తీసుకుంటారు తీసుకుంటారు అనుకుంటే తీసుకోలేదు అనుకున్నారు, 2.0లో తీసుకోబోతున్నారు అనేది టాకు. ఆవిడ వస్తున్నారు. ఆవిడ మీకు తెలిసిందే, ఎలిమినేట్ అయినప్పుడు శివాజీ గారితో బాండింగ్ ఏడవడం, ఆ తర్వాత వేరే షోల్లోకి వెళ్ళి వాళ్ళ నాన్న అప్పుడే చనిపోయి ఉన్నారు. ఎంటర్ అయ్యే టైంకి ఒక 5-6 నెలల క్రితం ఎప్పుడు చనిపోయి ఉన్నారు. శివాజీ గారితో too much of bonding create అవ్వడం, ఆవిడ చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఆ 1 వీక్లోనే ఆ రోజు ఎలిమినేట్ అయిన తర్వాత ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఒకే రోజు 1 lakh పెరిగారు అనుకుంటాను నేను గమనించిన దాని ప్రకారం. టూ మచ్ ఆఫ్ బజ్ వచ్చింది. ఆవిడ బయటికి రాగానే అందరూ అంత పాజిటివ్గా ఎలిమినేట్ అయిపోయింది, అంత ఎక్కువ ఎమోషనల్ అయిపోయింది. అది ఏది గీతురాయలు ఎలాగైతే ఎలిమినేట్ అయినప్పుడు ఏడ్చిందో వాళ్ళ ఫ్రెండే, వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఆ అమ్మాయి కూడా అలాగే ఏడ్చి అలాగే అంత బజ్ క్రియేట్ అయింది బయట. ఈ అమ్మాయి ఎంటర్ అవబోతుంది. ఈ అమ్మాయి కూడా కొంచెం సెన్సేషన్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. నేను ఎక్కువ ఈగర్గా వెయిట్ చేసేది గౌతమ్ కృష్ణ అండ్ నైని పవని కోసమే వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు బజ్ క్రియేట్ చేయగలరు గట్టిగా. వీళ్ళు మిగతా వాళ్ళ ముగ్గురు ఏంటంటే ఎంటర్టైనర్స్. అవినాష్ గారు, తర్వాత రోహిణి గారు, తర్వాత హరితేజ గారు ఎంటర్టైనర్స్, ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తారు. కానీ వీళ్ళిద్దరు మాత్రం కొంచెం అన్ని రకాల ఇది ఇవ్వగలరు. ఆ ఫైట్, ఆ టాస్క్లు ఆడేది వీళ్ళిద్దరు బాగా ఆడగలరు.
గౌతమ్ కృష్ణ గురించి తెలిసిందే కదా. ఆ తర్వాత 6th contestant ఎవరంటే, 6th contestant వచ్చేసరికి వితికా గారు ఉన్నారు చూసారా, వితికా గారు కూడా రాబోతున్నారంట. సీజన్ 3లో రోహిణి గారితోనే ఎంటర్ అయ్యారు వాళ్ళు. వెళ్ళి ఆవిడ 14 వీక్స్ అనుకుంటున్నది, 13 వీక్స్ 14 వీక్స్ ఉన్నారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి ఇప్పుడు విడిగా రాబోతున్నారు అనేది టాకు. ఆవిడ వచ్చినా కూడా ఆవిడ అప్పుడు కొంత నెగిటివిటీ వచ్చింది కానీ సీజన్ 3లో, ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళినప్పుడు వాళ్ళ మధ్య ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలు, అక్కడక్కడ అలగడాలు, ఆ తర్వాత వచ్చేసరికి మహేష్ విట్టాతో ఒకసారి ఏదో అన్నారనేసి పెద్ద ఇష్యూ అవ్వడం, ఆ తర్వాత కొంత నెగిటివిటీ వచ్చింది. కానీ బయటకు వచ్చిన తర్వాత ఆవిడ యూట్యూబ్ ఫాలోవర్స్ కానీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్లో టూ మచ్ ఆఫ్ పాజిటివిటీ ఉంది. ఆవిడ హౌస్ని రెడీ చేసే విధానం కావచ్చు, ఇంకేదైనా విధానం కావచ్చు, వీడియోస్ తీసే విధానం కావచ్చు, ఇవన్నీ too much of multi skilled person అన్నట్టు వర్సటైల్ పర్సనాలిటీ అన్న ఫీలింగ్ యూట్యూబ్ చూసే వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. నేను అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాను. సో దాని తర్వాత ఆవిడకి హ్యూజ్ పాజిటివిటీ అయితే ఉంది బయట ఆవిడ ఫాలోవర్స్లో మాత్రం. ఆవిడ ఎంటర్ అవుతున్నారు అనేది టాక్. ఇప్పటికి ఎంతమంది వచ్చారు? 6 మంది వచ్చారు. సో 4 అమ్మాయిలు, 2 అబ్బాయిలు వచ్చారు. సో ఇంకిద్దరు అబ్బాయిలు రాబోతున్నారు. ఆ ఇద్దరు అబ్బాయిలు ఎవరు అనేది దేవుడు తెలియాలా. దాంతోపాటుగా కొంత నేమ్స్ వినపడుతున్నాయి. సీజన్ 2 నుంచి ఎవరు ఇంకా సెలెక్ట్ చేయలేదు వాళ్ళు. సీజన్ 2 నుంచి ఎవరో ఒకరు రావచ్చు. సీజన్ 6 నుంచి ఎవరు రారు అనుకుంటున్నారో మేబీ ఎవరినైనా ఇంకా ఉంది కదా టైం, ఇంకా 2 వీక్స్ ఉంది, ఎవరైనా సెట్ అయినా సెట్ అవ్వచ్చు. సీజన్ 6 నుంచి మేబీ ఒకరు, సీజన్ 2 నుంచి ఒకరు వచ్చే అవకాశం ఉంది. సీజన్ 6 నుంచి మోస్ట్లీ తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సీజన్ ఓటీటీ నుంచి కూడా ఒకరు వచ్చే ఛాన్స్ ఉంది, అది కూడా అబ్బాయి వచ్చే ఛాన్స్ ఉంది. సో టోటల్గా 4 అమ్మాయిలు 4 అబ్బాయిలు వచ్చే ఛాన్సెస్ are very high. ఒకవేళ కానీ ఒక అబ్బాయి తగ్గితే 4 అమ్మాయిలు 3 అబ్బాయిలు వచ్చే ఛాన్స్ ఉంది. ఆ 4 అమ్మాయిలు ఆల్రెడీ చెప్పేశాను, మూడో అబ్బాయి ఎవరైనా తెలియదు. దీనివల్ల ఏమవుతుందంటే హౌస్లో ఉండేవాళ్ళు ఈ వీక్ ఒక డబుల్ ఎలిమినేషను, తర్వాత వీక్ సింగిల్ ఎలిమినేషన్ జరిగితే 7 ఉంటారు. అప్పుడు 7 వైల్డ్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. 7 7 క్లాన్లుగా డివైడ్ అయ్యి కొట్టుకునే అవకాశం ఉంది. ఇది జరగబోతుంది. దీనివల్ల ఇంకా ట్విస్టులు ఏముంటాయంటే వీళ్ళకి ఏదైనా ఇవ్వచ్చు, ఎవరికి ప్రత్యేక అధికారాలు వచ్చిన వైల్డ్ కార్డ్కి ఇవ్వచ్చు బిగ్ బాస్. వాళ్ళ అజమాయిషి చెలాయించేటట్టు వీళ్ళ మీద వాళ్ళు చెప్పింది జరగాల, ఫ్రెష్గా ఎంటర్ అయిన వాళ్ళు అసలు పనులే చేయరు, మీరే చేసి పెట్టాలా, మీరు బానిసలుగా ఉండాలను సంథింగ్ ఏదైనా 1 వీక్ 2 వీక్స్ పెట్టచ్చు. వీళ్ళ మీద సింపతి వచ్చేదానికి ఆల్రెడీ ఉన్న వాళ్ళ contestants వాళ్ళ మీద సింపతి వచ్చేలాగా, జనాలు పాపం రా ఏంద్ర వీళ్ళు పనిచేసేదానిలాగా అలా ఏమన్నా అధికారాలు కొత్తగా వచ్చే వాళ్ళకి ఇవ్వచ్చు <coughs> బిగ్ బాస్. దానివల్ల ఇంట్రెస్టింగ్ ఉండే అవకాశం ఉంది. అవి కొత్తగా వచ్చిన వాళ్ళు రాగానే హౌస్లో నామినేషన్స్ ఎలా జరగవచ్చు అంటే స్టార్టింగ్ వీకే కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు బయట వాళ్ళ ఆట తీరు టీవీల్లో గమనించుంటారు కదా, ఆ రకంగా మీరు నామినేట్ చేయండి అన్నప్పుడు మామూలు ఇన్పుట్స్ రావు లోపల ఉండే వాళ్ళందరికీ. అమ్మా నువ్వు దీనికే వచ్చావు, నువ్వు లేస్తే ఫ్రెండ్షిప్ అనేసి వాళ్ళని వాడుకుంటున్నావు అని ఒకరిని, ఆ తర్వాత సరికి నువ్వేంటి సింపతి గేమ్ ఆడుతున్నావు, బయట ఒకటి వెనక ఒకటి ముందు ఒకటి మాట్లాడుతున్నావు అని ఒకరిని, అలా ఇష్టం వచ్చినట్టు బయట చూసి వచ్చి నామినేషన్ రీజన్స్ చెప్పడం వల్ల ఎగ్జాక్ట్ బయట పల్స్ ఎలా ఉందనేది వాళ్ళకి అర్థమైపోద్ది ఆ రోజు. దాంతో పాటుగా బయట క్లోజ్ ఫ్రెండ్స్ ఉండి ఉంటారు కదా ఎక్స్ కంటెస్టెంట్స్లో, వాళ్ళు వచ్చిన తర్వాత ఇలా చెప్తారు, ఆ అమ్మాయితో తిరుగుతూ ఉంటే బయట భయంకరంగా నెగిటివ్ అవుతున్నావు చూసుకొని, అలా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పి పంపిస్తారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఎక్స్ contestants ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి లోపల ఉన్న contestants ఫ్యామిలీ మెంబర్స్ భయంకరంగా ట్రై చేసి ఫోన్లు చేసి ఏదో ఒకటి చేసి ఒక్కొక్కరికి నేను ఊరికి పేర్లు రోహిణి గారికి, అవినాష్ గారికి, హరితేజ గారికి ఎవరెవరు కాల్ చేసి, ఇతికాకు, తర్వాత సరికి నైని భవానికి ఫోన్ చేసి ప్లీజ్ మా ఆవిడకి చెప్పండి, వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, మా అమ్మాయికి చెప్పండి, ఆ అమ్మాయి ఏంది అటు చేస్తుంది, అలా ఇన్పుట్స్ ఇచ్చుకోవడానికి ట్రై చేస్తారు. అది ఏదో ఒక టైంలో ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో చెప్తారు. అది మనకు టెలికాస్ట్ కాకపోవచ్చు, ఎందుకంటే అన్నీ టెలికాస్ట్ చేయలేరు కాబట్టి. అప్పుడు బిగ్ బాస్ వార్నింగ్ కూడా ఇస్తారు వాళ్ళకి. స్టిల్ ఇన్పుట్స్ అయితే అంది, లోపల ఉన్న contestants గేమ్ కూడా బీభత్సంగా చేంజ్ అయ్యే అవకాశం అయితే మెండుగా ఉంది. దానివల్ల సీజన్ అయితే లైమ్ లైట్లోకి వస్తుంది, కొంచెం హిట్ ట్రాక్లోకి పడద్ది అని అనుకుంటున్నాను. ఈ వీక్తోనే పడింది, నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా గట్టిగా ఉండబోతుంది. ఇప్పుడు నామినేషన్స్ హౌస్లో ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. నేను చెప్పాను నాగమణికంఠకి ఎక్కువ నామినేషన్లు రావచ్చని. ప్రస్తుతానికైతే జరిగిన నామినేషన్లో ఒక నైనిక ఏమో నాగమణికంఠ నామినేట్ చేసింది అనేది టాకు. మిగతా ఇద్దరు ముగ్గురు చేస్తే నాగమణికంఠని కాకుండా <coughs> సోనియాని, పృథ్వీని వీళ్ళని నామినేట్ చేశారంట. అది నాకు తెలిసి అన్ని వీళ్ళ క్లాన్ వాళ్ళ క్లాన్ వాళ్ళ క్లాన్ వీళ్ళ క్లాన్ అని కాకుండా ఎవరు ఎవరైనా నామినేట్ చేయొచ్చు అన్నారు. కానీ ఎక్కువ మంది ఆపోజిట్ క్లాన్లే చేసుకుంటున్నారండి యాజ్ ఆఫ్ now అయితే. ఎందుకంటే ఆ టాస్క్ అలాంటిది కదా, మా మీదకి వైరల్ అయ్యారు, మా మీదకి ఫిజికల్ అయ్యారు అనేసి ఎక్కువ పృథ్వీని నామినేట్ చేసే అవకాశం ఉంది ఎక్కువ మంది. నాగమణికంఠకి పడతాయేమో ఈ క్లాన్ ఆ క్లాన్ అనుకున్నా ఎక్కువే పడతాయి, కానీ నేను అనుకున్నంత ఎక్కువైతే పడట్లేదని టాకు. చూద్దాం, నామినేషన్ అప్డేట్స్ వచ్చాయి, ఇంకొంచెం రావాలి, అది రాగానే నేను ఒక వీడియో కూడా చేస్తాను. యాజ్ ఆఫ్ now ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకెవరు వస్తే వైల్డ్ కార్డ్గా బాగుంటుంది, సోహెలా, మళ్ళీ అఖిల్ కావాలనుకుంటున్నారా, ఆ తర్వాత ఇంకెవరైనా contestants వైల్డ్ కార్డ్కి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారని కామెంట్ చేయండి. ఈ సీజన్లో మేబీ నేను ఏదో ఒక రోజు ఆ టీవీలో కనపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదో ఒక రోజు లోపల హౌస్లో నేను కనపడే ఛాన్సెస్ ఈ సీజన్కి అయితే ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? వస్తే బాగుంటుందా లేదా, ఒక్క రోజైనా ఒక ఎపిసోడ్ లేని లోపలికి వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. Thank you so much, love you all. Video నచ్చితే లైక్ చేయండి.